Audio Jungle.
50,000 పెట్టాం సార్ మధ్యలో. 20,000 పీసెస్ మనకి 17,500
What is the మన కెనాల్లో ఎంత? 17,500. ఇంకా 20 మీటర్.
20
ఆ కెనాల్ని వెడల్పు చేయాలంటే ఏం చేయగలుగుతాం ఇప్పుడు మనం? అటు ఇటు
అంటే కొంచెము ఫ్రీ బోర్డ్లోకి ఎంక్రోచ్ అవ్వాలి సార్. లాస్ట్ టైం మనం స్టడీ చేసాం సార్,
ఎంతవరకు మీరు ఎన్క్రోచ్ కావచ్చు, ఎంత కెపాసిటీకి?
అంటే మినిమం ల్యాండ్ ఎక్విషన్తో 35,000 క్యూసెక్స్ వరకు చేస్తాం. అంటే కటింగ్లో వెళ్ళింది సార్ కెనాల్ సెక్షన్ అంతా, మొత్తం కెనాల్ అంతా కటింగ్లో ఉంది సార్.
చాలా వరకు కటింగ్లో తీసుకెళ్ళారు సార్ కెనాల్.
ఈ స్పాయిల్ బ్యాంక్స్ అని ఈ మధ్య తీసేసుకున్నాను.
నేను అడిగేది ఒకటి ఏంటంటే ఎంత వాటరు అక్కడ మనం ఇది చేయొచ్చు, పుష్ చేయొచ్చు ఇప్పుండే ల్యాండ్.
35,000 తీసుకెళ్ళాం సార్ మినిమం ఎఫర్ట్.
లేదు ఇంకొంచెం ల్యాండ్ కానీ పెంచుకుంటే land acquisition how much you can go.
అది రిపోర్ట్ కూడా చేసాం సార్, 35,000 దాకా
మళ్ళా ప్యారలల్ కెనాల్
ఆల్టర్నేటివ్ చేసాం సార్, ఆల్టర్నేటివ్ చేసాం సార్, డిస్కస్ చేసాం.
అదే నాకేంటంటే మెయిన్గా మళ్ళా ఆల్టర్నేటివ్ కెనాల్ దీన్ని తీసుకొని దాన్ని హయ్యర్ లెవెల్లో తీసుకొని అక్కడికి పురుషోత్తపురం అదేంటది వైకుంఠపురాన్ని తీసుకుపోవడం కంటే ఇక్కడి నుంచే లిఫ్ట్ పెట్టి అట్ the appropriate point అక్కడి నుంచి చేసుకోవడమా, లేకపోతే ప్యారలల్ కెనాల్ కొట్టడం.
దీన్ని
ప్యారలల్ కెనాల్ కొట్టినా మళ్ళీ ఇదే పరిస్థితి పోతాయి, వాటర్ పోతుందా, లెవెల్స్ పర్మిట్ చేస్తే లాస్ట్ పాయింట్కి
చేసేది
చేస్తాం.
ఈ కెనాల్ పర్మిట్ చేస్తుందా?
ఇది వైడెన్ చేయడం బెస్ట్ సొల్యూషన్.
ఏ కెనాల్ని?
ఈ రెండు ఈ టనల్ సార్, ఈ రెండు
టన్నల్స్
ఈ టన్నల్స్ కాదు నేను అడిగేది, కెనాల్ అడుగుతా.
కెనాల్ యాక్చువల్గా అయితే వైడెన్ చేయకుండా మనము 40,000 కానీ 30,000 దాటి పోవాలంటే వైడెన్ చేయాలి సార్.
వైడెన్ చేద్దాం. నేను అడిగేది ఏంటంటే వైడెన్ చేస్తే what is the cost? ఇది నేరుగా వైకుంఠపురం పోతుందా లేదా? వైకుంఠపురం కాదు, అదే వైకుంఠపురం కదా,
వైకుంఠపురం
వైకుంఠ.
ఇది కింద డౌన్ స్ట్రీమ్ కలుస్తుంది సార్.
What I'm saying, ఎక్కడ అప్రోప్రియేట్ ప్లేస్లో లెవెల్స్ స్టడీ చేస్తే అక్కడి నుంచి నేరుగా వైకుంఠపురం కూడా ప్యారలల్ కెనాల్ తీసుకెళ్ళిపోతాం.
వైకుంఠ పిల్లలంటే పేర్ల కెనాల్ వెళ్ళాలి సార్.
ఇక్కడి నుంచి సింగిల్ కెనాల్,
దీని నుంచి అయితే లిఫ్ట్ చేయాలి.
ఇక్కడి నుంచి సింగిల్ కెనాల్ పెట్టి ఎక్కడ అప్రోప్రియేట్ ప్లేస్ ఉంటే అక్కడ, లేకపోతే తప్పదనుకుంటే ఇక్కడి నుంచే పోవాలనుకుంటే అది కూడా నాకు స్టడీ చేయండి.
వర్కౌట్
ఎందుకంటే నేను మొత్తం ఎంత వాటర్ మనం డైవర్ట్ చేయగలుగుతాం. నాగార్జున సాగర్ రైట్ now ఎంత అవసరం, రైట్ మెయిన్ కెనాల్ ఇది కానీ పోతే ఎంతవరకు మనకు సేవ్ అవుతుంది శ్రీశైలం అండ్ పైన అది Rayalaseema overall comprehensive picture.
Godavari Penna 8,000 చేసాం సార్. గోదావరి పెన్నా కనెక్షన్ సాగర్ రైట్ కెనాల్కి గోదావరి పెన్నా మనం ప్రాజెక్ట్ కాంట్రాక్ట్ చేసాం. Part of the work is complete. అది 8,000 క్యూసెక్స్ సార్ చేస్తున్నారు సాగర్ రైట్ కెనాల్.
మొత్తం అది 8,000 కాదు కదా, ఇంకా ఎక్కువ ఉంది కదా అది మొత్తం.
8,000 మొత్తం అయితే చేయొచ్చు సార్. మొత్తం
యూటిలైజేషన్ మొత్తం ఎంత?
About 12,000. 12,000, 11,000 ఉంది sir.
11,500 cusecs, 11,500, 11,000 cusecs Nagarjuna Sagar right canal.
About 12,000 sir.
90 కిలోమీటర్లు యాడ్ చేస్తాం అక్కడి నుంచి వెళ్ళి.
Right 11,500.
కానీ అక్కడికి మనం మధ్యలో వస్తాం సార్. కాలువ ఒక స్టార్టింగ్ పాయింట్లో వెళ్ళాం సార్ మనం.
80 కిలోమీటర్లు యాడ్ చేస్తాం కాబట్టి అక్కడ నుంచి 8 లక్షలు ఉంటుంది కాబట్టి మనకి 8,000 సరిపోతుంది.
80 కిలోమీటర్ కలుపుతాం కాబట్టి అక్కడ 8,000.
నాకేంటంటే ఇంకా పైకి పోగలిగితే కూడా ఏంటి, what is options? మళ్ళీ ఇప్పుడు ఒకటి చేసి మళ్ళీ
These are some old photos of Saraj.
చరిత్ర.
I know, this is more gallery walk. Today, sir, the inflow is about 6,500 cusecs. Outflow through the river sluices is 8,500 cusecs to meet the requirement of
What is the requirement of Godavari Delta?
Normally, sir, we use 10 to 11,000 cusecs. And ఇప్పుడు beginning of the season లో 8,500 is good enough.
But what is available?
Available
పైన ఉంది కదా మన దగ్గర.
కొంచెం ఉంది sir. We are depleting only 2,000 cusecs. ఆరు వస్తూ ఉంది.
ఎంత రిజర్వాయర్లో స్టాక్?
So the ఎంత ఉంది stock?
కెపాసిటీ ఎంత? Storage ఎంత?
ఇప్పుడు how much water you stored in the Godavari
గోదావరికి
గోదావరిలో ఎంత ఉంది ఇప్పుడు?
behind the coffer dam?
Inflows లేవన్నా.
6,000 వస్తా ఉంది.
8 8 to 9
క్రాప్కి షార్టేజ్ ఉందని.
6,000 వస్తా ఉంది, అది వేరే. కానీ ఎంత వాటర్ స్టోరేజ్ ఉంది?
ఎంత ఉంది స్టోరేజ్?
13.5. ఇప్పుడు 13.5 TMC ఉంది సార్. 13.5 TMC ఉంది సార్. మనకు
13.5.
డ్రా చేయగలిగిన
6,600 పైన వస్తుంది సార్. మనం దాన్ని యాడ్ చేసుకొని 8,000 కిందకి ఇస్తున్నాం సార్.
డ్రా చేయగలిగిన వాటి రివర్స్
ప్రాజెక్ట్ వాటర్ ఇప్పుడు 10,000 వరకు వస్తుంది
కాదు కాదు, రివర్స్ లెవెల్ పైన ఉన్న స్టోరేజ్
I reviewed sir.
పైన స్టోరేజ్ 7.2, 7.6 TMs, 6 TMs.
8.
130 చూడండి, 70 వరకు sir, Seedling టైంలో కొన్ని వాటర్ కావాల్సి వచ్చిందండి.
71 6 TMs.
మన షార్టేజ్ ఉంది. అన్ని డిస్ట్రిక్ట్స్ మీద వర్కౌట్ చేశారు.
రివర్స్ లూసెస్ నుంచి డ్రా చేయాలి సార్. ఇది మనం 6 టీఎంసీ ఇక్కడ తీసుకోవాలి.
కొద్దిగా చెప్పండి.
ఊరు రివర్ స్లూసెస్ నుంచి తీసుకోవాలి సార్.
Press sir.